హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సీనియర్ సిటిజన్లకు అలాగనే 58 ఏళ్ళు దాటిన మహిళలకు ప్రభుత్వం శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం వృద్ధులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సీనియర్ సిటిజన్ల కోసం కార్డులు జారీ చేస్తుంది. 60 సంవత్సరాలు దాటిన పురుషులు, 58 ఏళ్ళు నిండిన మహిళలకు ఈ కార్డులు అందిస్తుంది. ఇక ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ కార్డు సర్వీస్కు దరఖాస్తు ఫీజును కూడా ప్రభుత్వం మినహాయించింది. అంటే ఎలాంటి దరఖాస్తు ఫీజు లేకుండానే కార్డు జారీ చేస్తుంది. ఇక సీనియర్ సిటిజన్ కార్డు కోసం గతంలో 40 రూపాయలు చెల్లించాల్సి వచ్చేది. ఇక నుంచి ఎలాంటి రుసుము చెల్లించాల్సిన పని లేదు. ఇక సీనియర్ సిటిజన్లకు డిజిటల్ కార్డులు అందిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అందిస్తున్న ఈ కార్డులతో బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ జారీ ప్రక్రియ కొనసాగుతుంది. అర్హులైన సీనియర్ సిటిజన్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరుతుంది. ఇక ఈ కార్డు వల్ల కలిగే ప్రయోజనాలు ఒక్కసారి తెలుసుకున్నట్లయితే, ఇక సీనియర్ సిటిజన్ కార్డులతో ఎన్నో రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. దేశవ్యాప్తంగా కూడా సేవలను సులువుగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకోవచ్చు. ఆర్టీసీ బస్సు టికెట్పై 25% రాయితీ, అలాగనే బ్యాంకు సేవలు, పన్ను మినహాయింపు, ఇతర సేవల్లో సైతం ప్రాధాన్యం ఉంటుంది. ప్రధానంగా వారికి ఆరోగ్య భరోసా దక్కనుంది. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఆదాయంతో సంబంధం లేకుండా 70 ఏళ్ళు పైబడిన వారికి 5 లక్షల రూపాయలు బీమా ఇస్తారు. ఈ పథకం కింద కార్డు ఉంటే ఏడాదికి 5 లక్షల వరకు వైద్య సహాయం కూడా పొందవచ్చు. కానీ ఇంతటి ప్రాధాన్యత కలిగిన ఈ కార్డుల జారీలో ఇబ్బందులు కలుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవటం కుదరటం లేదని ఎక్కువ మంది చెబుతున్నారు. అయితే ఈ వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తొలగిపోతాయని, అవి పరిష్కారమైన వెంటనే కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని చెబుతున్నారు అధికారులు. అదే సమయంలో మొబైల్ ఫోన్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అంటున్నారు. ఈ కార్డు కోసం వయసు ధృవీకరణ పత్రంతో పాటుగా photo, blood group, Aadhaar card లేదా గుర్తింపు card, address proof, emergency contact numbers, అలానే బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక జిల్లా దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయంలో కూడా కార్డులు జారీ చేస్తారు.